Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సార్, బ్యాంకర్సు మన అకౌంట్కి హండ్రెడ్ క్రోర్స్ ఇనిషియేట్ చేసినట్టు మెయిల్ వచ్చింది అని అకౌంటెంట్ చారుకేశకు చెప్తూ ఉంటాడు. It's okay అని చారుకేశ పరిగెత్తుకుంటూ విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేసి బ్యాంకర్సు హండ్రెడ్ క్రోర్స్ ఇనిషియేట్ చేసినట్టు మెయిల్ వచ్చేసింది, మీరు ఆ లక్ష్మి యాక్సెస్తో ఓపెన్ చేయండి అని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటుంది. సుభాష్ పక్కనే హ్యాకర్ ఉంటాడు. ఓపెన్ చేయి ముందు అని చెప్పి సుభాష్ హ్యాకర్కి చెప్తూ ఉంటాడు. ఓపెన్ చేస్తున్నాను సార్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అయిపోయిందా సుభాష్ అని చెప్పి అంబిక కంగారు పడుతూ ఉంటుంది. అయిపోయిందా అని చెప్పి సుభాష్ హ్యాకర్ని అడుగుతూ ఉంటాడు. అలా కంగారు పడకండి సార్, అవుతుంది అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చారుకేశ విహారీ కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి అకౌంట్కి హండ్రెడ్ క్రోర్స్ అమౌంట్ ఇనిషియేట్ చేసినట్టు బ్యాంకర్స్ మెయిల్ పంపించారు అల్లుడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నిజమా మాయ, పదండి ఇప్పుడే అకౌంటెంట్ దగ్గరకు వెళ్దాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సార్ ఇప్పుడే మెయిల్ వచ్చింది సార్ అని చెప్పి విహారీని చూసి అకౌంటెంట్ చెప్తూ ఉంటాడు. వెంటనే ఆ అమౌంట్ని మన ఎంప్లాయీస్ అందరికీ కూడా బోనస్ ఇచ్చేయండి, మిగిలిందంతా కూడా వీక్రాఫ్ట్కి షిఫ్ట్ చేయండి, వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేయండి అని విహారీ అకౌంటెంట్కి చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి అకౌంటెంట్ కంప్యూటర్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఎంతసేపు సుభాష్, త్వరగా కానివ్వండి, అక్కడ విహారీ వాళ్ళు యాక్సెస్ అయ్యారంటే అమౌంట్ మొత్తం కూడా వేరే అకౌంట్కి వెళ్ళిపోతుంది, అప్పుడు మనం ఏం చేయలేము అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సార్ డన్ సార్, అమౌంట్ అంతా కూడా మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది అని హ్యాకర్ చెప్తూ ఉంటాడు. అంబిక సక్సెస్ అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఓ ఎంత గుడ్ న్యూస్ చెప్పావు సుభాష్, నేను మళ్ళీ కాల్ చేస్తాను, ఇప్పుడు విహారీ ఆ లక్ష్మి కంగారు పడుతూ ఉంటే చూస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఓకే అంబిక క్యారీ ఆన్ అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. Thank you bro, thank you so much, నీలో మంచి టాలెంట్ ఉంది అని చెప్పి సుభాష్ హ్యాకర్కి చెప్తూ ఉంటాడు. సార్ నాకు ఈ పొగడ్తలన్నీ అవసరం లేదు, మీరు కోరుకున్న విధంగా హండ్రెడ్ క్రోర్స్ హ్యాక్ చేశాను, నాకు ఎంత వాటా ఇస్తారో చెప్పండి అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. అదేంటి వాటా అంటున్నావు, నువ్వు మొదట చెప్పిన మాట మర్చిపోయావా? నీకు టెన్ ల్యాక్స్ ఇస్తామంటే ఓకే అని చెప్పావు కదా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఏదో చిన్న అమౌంట్ అనుకున్నాను, హండ్రెడ్ క్రోర్స్ అంటే కనీసం వన్ క్రోర్ అయినా నాకు ఇవ్వరా సార్ అని చెప్పి హ్యాకర్ అడుగుతూ ఉంటాడు. ఏయ్ మాట తప్పకూడదు, ఇలాంటివి నీకు ముందు ముందు చాలానే వస్తాయి, నేను వచ్చేలా చేస్తాను, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం టెన్ ల్యాక్స్ తీసుకొని వెళ్ళిపో అని సుభాష్ చెప్తూ ఉంటాడు. సార్, మీ అకౌంట్కి హండ్రెడ్ క్రోర్స్ హ్యాక్ చేసి పెట్టాను. మీ అకౌంట్ నుంచి నా అకౌంట్కి హండ్రెడ్ క్రోర్స్ హ్యాక్ చేసుకోవటం నాకు పెద్ద లెక్కేం కాదు. మర్యాదగా నేను అడిగిన డబ్బులు ఇచ్చేయండి సార్ అని చెప్పి హ్యాకర్ అంటూ ఉంటాడు. సర్లే, నీతో నాకెందుకు గొడవ, నువ్వు అడిగింది వన్ క్రోర్ మాత్రమే కదా, ఇంకా నైంటీ నైన్ క్రోర్స్ ఉంటాయి మాకు, ఇచ్చేస్తాలే అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సార్ మాట మీద నిలబడాలి అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటే వన్ అవర్లో నీ అకౌంట్కి వన్ క్రోర్ ట్రాన్స్ఫర్ చేస్తాను, వెళ్ళిపో అని చెప్పి సుభాష్ చెప్పడంతో హ్యాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అకౌంటెంట్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏమైంది అకౌంటెంట్ గారు, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? అమౌంట్ని ముందు ఎంప్లాయీస్కి బోనస్ ఇచ్చేసేయండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సార్, ఎంప్లాయీస్కి బోనస్ ఇవ్వాలంటే ముందు మన అకౌంట్లో అమౌంట్ ఉండాలి కదా అని చెప్పి అకౌంటెంట్ అంటూ ఉంటాడు. అదేంటండి, ఇప్పుడే కదా బ్యాంకర్స్ మన అకౌంట్కి హండ్రెడ్ క్రోర్స్ ఇనిషియేట్ చేశారని చెప్పారు కదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. చేశారు సార్, కానీ ఇప్పుడు కనిపించట్లేదు చూస్తుంటే అని చెప్పి అకౌంటెంట్ చెప్తూ ఉంటాడు. ఏయ్ పక్కకు తప్పుకోవయ్యా, నేను చూస్తాను అని చారుకేశ చెక్ చేస్తూ ఉంటాడు. అవును అల్లుడు, అకౌంట్లో ఒక్క రూపాయి కూడా లేదు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అదేంటి మావయ్య, అలా ఎలా మాయమైపోతుంది అని విహారీ అంటూ ఉంటాడు. అల్లుడు, ఇదేదో ఫేక్ అకౌంట్లా ఉంది, ఫేక్ అకౌంట్కి మన అకౌంట్ నుంచి అమౌంట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ కొట్టుకున్నట్టు చూపిస్తుంది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఎవరి యాక్సిస్ నుంచి అమౌంట్ వెళ్ళిందో ఒక్కసారి చెక్ చేయి మావయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. చారుకేశ చెక్ చేసి షాక్ అవుతాడు. ఏంటి మావయ్య అలా చూస్తున్నారు, ఎవరి అకౌంట్ నుంచి మనీ ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మన లక్ష్మి అల్లుడు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మి అకౌంట్ నుంచా? లక్ష్మి ఇక్కడే ఉంది కదా మావయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటి విహారీ, నువ్వు బిజినెస్లో ఇంత డెవలప్ అయ్యి ఇంకా కూడా నీకు కొంచెం కూడా తెలివి లేనట్టు ప్రవర్తిస్తావేంటి? లక్ష్మి ఇక్కడ ఉంటే మాత్రం డబ్బు తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడం కుదరదా? తన ఫింగర్ ప్రింట్ని ఆల్రెడీ తన వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు అని అంబిక చెప్తూ ఉంటుంది. లక్ష్మి అలాంటిది కాదత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు మన పక్కన ఉండి మంచిదానిలా నటించింది, మనం అందరం నమ్మేసరికి మోసం చేయాలనుకుంది. వంద కోట్లకు టెండర్ పెట్టావు కదవే లక్ష్మి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మగారు నాకేం తెలీదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దొంగతనం చేసిన వాళ్ళు నేనే దొంగనని ఒప్పుకుంటారా ఏంటి పిన్ని? ఈ లక్ష్మి యాక్సిస్తోనే వంద కోట్లు మాయమయ్యాయంటే ఖచ్చితంగా ఈ లక్ష్మి ఆ డబ్బంతా మాయం చేసినట్టు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మీరంతా కాసేపు ఆగండి మావయ్య, అక్కడ అకౌంట్ డీటెయిల్స్ కానీ పేరు కానీ ఏమీ లేవా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేవు అల్లుడు, ఇదేదో ఫేక్ అకౌంట్, వాళ్ళు చాలా తెలివిగా లక్ష్మీ యాక్సిస్ నుంచి ఫేక్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. చా, ఇంత తెలివిగా ఎవరు ప్రవర్తించుంటారు? అసలు మన అకౌంట్కి అంత అమౌంట్ వస్తున్నట్టు ఎవరికి తెలుసు?
ఇది ఎవరో మనల్ని ఫాలో అవుతున్న వాళ్ళ పనే అయి ఉంటుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా అదే అల్లుడు కరెక్ట్ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వంద కోట్లు మాయమయ్యాయి, ఎవరిని అనాలి బావా, మనకి మళ్ళీ వంద కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. పేనుకు పెత్తనమిస్తే తలంతా కొరికి పెట్టిందంట, లక్ష్మికి పెత్తనం ఇవ్వటం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మీరెవరూ లక్ష్మిని అపార్థం చేసుకోకండి, ఇది ఎవరో కావాలని లక్ష్మిని ఇరికించటం కోసం చేసిన పని అనిపిస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును అల్లుడు, నాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ లక్ష్మి మీద మీకు నమ్మకమే ఉందా విహారీ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కాదు, ఎప్పటికీ నాకు లక్ష్మిపై నమ్మకం పోదు, లక్ష్మి ఎలాంటిదో నాకు బాగా తెలుసు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, అసలు నా యాక్సెస్ నుంచి డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ అయ్యాయో నాకు అర్థం కావట్లేదు, నాకేం తెలీదు అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, అనవసరంగా కంగారు పడకు, తప్పకుండా దొంగలు ఎవరైనా సరే దొరికిపోతారు. ఒక్కసారి తప్పు చేస్తారు, రెండవసారి ఖచ్చితంగా దొరుకుతారు. ఎవరో కావాలనే అన్ని విషయాల్లో నిన్ను ఇరికించాలని చూస్తున్నారు, అది ఎవరన్నది తప్పకుండా త్వరలోనే తెలుసుకుంటాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక్కడే ఉంటే ఎక్కువగా విహారికి మాపై అనుమానం వచ్చేలా ఉంది అని చెప్పి అంబిక, సహస్ర ఇద్దరు కూడా అలానే అనుకుని మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఛ, నా వల్ల బావకి వంద కోట్లు నష్టం వచ్చింది అని చెప్పి సహస్ర బాధపడుతూ ఉంటుంది. సహస్ర, నిన్ను అడ్డుపట్టుకొని ఇంకా ఎన్నెన్నో కుట్రలు కుతంత్రాలు చేయబోతున్నాను, విహారీని దెబ్బ కొట్టబోతున్నాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. హ్యాపీగా వంద కోట్లతో ఇక మేము ఎంజాయ్ చేస్తాము, లేకపోతే నాకు ఆఫీసులో కనీసం విలువ కూడా లేకుండా చేశారు విహారీ ఆ లక్ష్మి ఇద్దరూ కలిసి, ఇప్పుడు వాళ్ళ తలలు వాళ్లే బాదుకునేలా చేశాను అని చెప్పి అంబిక సంతోషపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు బాధపడకు, ఇది ఖచ్చితంగా ఎవరో తెలిసిన వాళ్ళ పనే, వాళ్ళు ఎవరన్నది నేను తెలుసుకుంటాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎలా విహారీ గారు, ఇప్పుడు నేను దొంగ అని ఇంట బయట ఆఫీస్లో అందరి ముందు నా పైన ముద్ర పడింది కదా విహారీ గారు, ఇప్పుడు నేను ఆ నిందను ఎలా తొలగించుకోవాలి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నీపై పడ్డ నింద నాపై పడ్డ నింద లాంటిదే లక్ష్మి, నేను తొలగిస్తాను నీ పైన పడ్డ నిందను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ వెంటనే పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక విహారీ ఎంప్లాయీస్ దగ్గరకు వచ్చి, ఎవరు కూడా బాధపడకండి, త్వరలోనే అందరికీ బోనస్ ఇస్తాము. విహారీ ఒక్కసారి మాట అన్నాడంటే నిలబెట్టుకుంటాడు, మీ అందరికీ ఈ విహారీ గురించి తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, మాకెందుకు తెలియదు సార్ మీ మంచితనం అని చెప్పి ఎంప్లాయీస్ చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా మీకు ఇస్తానన్న బోనస్ త్వరలోనే ఇస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, ఇంటికి వెళ్దాం పదా అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, అసలు అమౌంట్ ఎలా ట్రాన్స్ఫర్ అయిందోనని చాలా టెన్షన్గా ఉంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. టెన్షన్ పడొద్దని చెప్పాను కదా లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను విహారీ గారు, వంద కోట్లు ఎలా మాయమయ్యాయో అర్థం కావట్లేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది.
టెన్షన్ పడితే తిరిగి వస్తాయా? తెలివిగా ఆలోచించాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పటికే అంబిక సహస్ర ఇంటికి వెళ్ళి పద్మాక్షికి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటారు. వంద కోట్లు ఆ లక్ష్మి మాయం చేసిందా? ఆ లక్ష్మిని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నారు. ఆఫీస్లో సింహాసనం మీద కూర్చోబెట్టినట్టు ఎండీ పోస్ట్ ఇచ్చి దాన్ని పెద్ద కుర్చీలో కూర్చోబెట్టారు. ఇప్పుడు అది బాగా బుద్ధి చెప్పింది విహారికి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే విహారి చారుకేశ లక్ష్మి ఇంటికి వస్తూ ఉంటారు. రావే లక్ష్మి రా, ఇంకా ఏ మొహం పెట్టుకొని వచ్చావే? నువ్వు చేసిన మోసం ఇంకా ఎవరికీ తెలియదు అనుకుంటున్నావే? నా అల్లుడు విహారి ఆఫీసు నుంచి వంద కోట్లు మాయం చేశావా? నువ్వు మామూలు దానివి కాదే అని చెప్పి పద్మాక్షి లక్ష్మి జుట్టు పట్టుకొని లాక్కొస్తూ ఉంటుంది. ఇదిగో యమున, ఈ లక్ష్మిని నెత్తిన పెట్టుకున్నావు కదా, ఇప్పుడు నీ కొడుకువి వంద కోట్లు మాయం చేసింది, ఇప్పటికి కూడా నెత్తిన పెట్టుకుంటావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. యమున తలదించుకుంటుంది. చూసావా, అమ్మగారు అమ్మగారు అంటావు కదా, మీ అమ్మగారే నువ్వు చేసిన పనికి తలదించుకుంది. ఏదో ఒకరోజు నువ్వు చేస్తున్న పనులకి విహారీ కూడా తలదించుకుంటారు. ఆ రోజు విహారికి బుద్ధొస్తుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంత మోసం చేసిన నువ్వు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదే. ఇంకా ఉంటే కనుక ఇప్పుడు వంద కోట్లు మాత్రమే పోయాయి, ముందు ముందు మా ఆస్తులన్నీ కూడా పోవచ్చు. మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచి బయటికి నడువు. సహస్ర, ఈసారి ఈ లక్ష్మిని తిరిగి తీసుకొచ్చావంటే ఊరుకోను అని చెప్పి పద్మాక్షి లక్ష్మి మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటుతూ ఉంటే విహారీ, అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏయ్ విహారీ, ఇంకొకసారి ఈ లక్ష్మికి నువ్వు సపోర్ట్ చేస్తే ఊరుకోను. ఈ లక్ష్మి వంద కోట్లు మాయం చేసింది, అలాంటి దాన్ని ఇంకా నువ్వు సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఈ లక్ష్మికి ఇంట్లో ఎవరు సపోర్ట్ చేసినా కూడా ఊరుకునేది లేదు, మర్యాదగా బయటికి నడవే అని చెప్పి పద్మాక్షి లక్ష్మి మెడపట్టి బయటకు గెంటేస్తుంది. లక్ష్మి కింద పడిపోబోతూ ఉంటే అప్పుడే పోలీస్ ఆఫీసర్ సంధ్య వచ్చి లక్ష్మిని గట్టిగా పట్టుకుంటుంది. విహారీ బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటే లక్ష్మి పక్కన సంధ్య ఉంటుంది. సంధ్యను చూసి విహారీ, సంధ్య, నేను ఇచ్చిన కంప్లైంట్ గురించి ఎంక్వైరీ చేశావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎంక్వైరీ చేశాను విహారీ. అవును, లక్ష్మిని ఎందుకు బయటికి గెంటేస్తున్నారు అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. లక్ష్మి అకౌంట్ నుంచి డబ్బులు మాయమైనట్టు తెలుస్తున్నాయి కాబట్టి లక్ష్మి ఆ డబ్బు దొంగతనం చేసిందని మా ఇంట్లో వాళ్ళందరూ లక్ష్మిని అంటున్నారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అయితే ఇంట్లో నుంచి బయటకు గెంటేయాల్సింది లక్ష్మిని కాదు అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటే మరెవర్ని అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీ కూతురు సహస్రని అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. నా కూతురు సహస్ర ఏ తప్పు చేసింది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. హ్యాకర్కి లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ ఇచ్చింది మీ కూతురు సహస్ర అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ఏంటి పోలీస్ ఆఫీసర్ అని నీ పొగరు చూపిస్తున్నావా? నా కూతురు సహస్రను అనవసరంగా నిందిస్తున్నావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. పోలీస్ ఆఫీసర్ అయితే పొగరు చూపించరు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు కంప్లీట్ చేస్తారు. నా డ్యూటీ నేను కంప్లీట్ చేశాను. విహారీ గారు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ప్రకారం ఎంక్వైరీ చేస్తే దొంగ దొరికిపోయాడు, వాడిని నాలుగు తంతే అసలైన దొంగ ఎవరన్నది బయటికి వచ్చింది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. సంధ్య, నువ్వేం చెప్తున్నావో అర్థం కావట్లేదు, కాస్త క్లియర్గా చెప్తావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. కానిస్టేబుల్స్ ఆ హ్యాకర్ని ఇలా తీసుకురండి అని సంధ్య అంటుంది. ఇక కానిస్టేబుల్స్ హ్యాకర్ని తీసుకొస్తారు. వీడు ఒక హ్యాకర్, వీడికి కోటి రూపాయలు ఈరోజు హ్యాక్ చేసిన డబ్బులు వచ్చాయని చెప్పేసి పబ్బులో పార్టీ చేసుకొని బాగా గొడవ చేస్తుంటే పబ్బు ఓనర్ మాకు ఫోన్ చేశాడు. ఎక్కడి నుంచి కోటి రూపాయలు వచ్చాయని ఎంక్వైరీ చేయగా ఒక పెద్ద కంపెనీ నుంచి హ్యాక్ చేశానని చెప్పాడు. ఆరా తీయగా విషయం అంతా బయటికి వచ్చింది విహారీ అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో.